విదేశాయి డిస్ట్రిక్ట్లో ఈ సోషల్ మీడియా కేసెస్ పైన మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఇతర వర్గాల మధ్యలో గొడవ జరుగుతున్నట్టు కానీ ఇండివిజువల్గా మన ఇంపార్టెంట్ లీడర్స్ పైన కానీ లేకపోతే ఆడవాళ్ళ పైన కానీ అసభ్యమైన పోస్ట్ వేస్తున్న వాళ్ళ పైన గతం నుంచి కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నాము దాని ఒక కంటిన్యూయేషన్గా మన కదిరిలో కూడా కదిరి టౌన్లో అంజద్ ఖాన్ అని చెప్పేసి కౌలైపల్లి ఖాన్ అలియాస్ స్నేహా అంజర్ అని చెప్పేసి జోక్పాలం చెందిన వ్యక్తిని మనం అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళపైన కదంలో కూడా దాదాపు నాలుగు కేసులు ఉంది ఈ టైం మన కదిరి టౌన్లో కూడా ఇంకా ఐదో కేసు రిజిస్టర్ చేశాము సో వీళ్ళు ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా ప్రొవోగేటివ్ పోస్ట్ పెడుతున్నారు వీళ్ళపైన చీటింగ్ కేసు ఫోర్జరీ కేసు కూడా ఉంది సో ఇలాంటి కొంతమంది కంటిన్యూస్గా ఇద్దరు వర్గాల మధ్యలో గొడవ క్రియేట్ చేస్తున్నట్టు కానీ స్పెసిఫిక్గా కొంతమందిని డిఫెమేషన్ చేయాలని చెప్పేసి టార్గెట్ చేస్తే కానీ ఆడవాళ్ళ పైన కూడా అసలు పోస్ట్ పెట్టడం వల్ల వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటున్నాము సో వీళ్ళకున్న పాత కేసెస్ అన్నీ కూడా మెన్షన్ చేసి మన ఫోర్లో కూడా రిమాండ్ ప్రొడ్యూస్ చేయడం జరిగింది ఈ ఫ్యూచర్లో కూడా ఇలాంటి సోషల్ మీడియాలో పోస్ట్ వేస్తున్నప్పుడు అసభ్యకరంగా అంటే ఇతర వర్గాలు దాని మేబీ క్యాస్ట్గా ఉండొచ్చు పాలిటికల్ పొలిటిక్స్గా ఉండొచ్చు ఎవరైనా అసభ్యంగా పోస్ట్ వేస్తూ రెండు వర్గాల మధ్యలో గొడవ స్టార్ట్ అవ్వడానికి ఎవరు రీజన్గా ఉన్నారో అదేవిధంగా ఆడవాళ్ళ పైన కూడా అసభ్యంగా నా పోస్ట్ కానీ ఫోటోస్ కానీ వేస్తున్నారు అదేవిధంగా లీడర్స్ పైన కానీ ఇంపార్టెంట్ లీడర్స్ పైన కానీ లేకపోతే ఎనీ ఎవరైనా అంటే దానివల్ల కన్సిక్వెన్సెస్ అంటే వాళ్ళు ఫీల్ అవుతున్నట్టు కానీ లేకపోతే వాళ్ళు ఆత్మహత్య చేస్తున్నట్టు కానీ అలాగే మంచి దానికి వాడకుండా చెడు మార్గంలో సోషల్ మీడియాను వాడు వాడుతున్న వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము ఇది కమింగ్ డేస్లో కూడా ఇది ఎందుకు ఇప్పుడు ఈరోజు ప్రెస్ మీట్స్ చెప్పాల్సిన వస్తుందంటే మనము స్టార్టింగ్ నుంచి కూడా ఈ సోషల్ మీడియా పోస్ట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ సత్యసాయి డిస్ట్రిక్ట్ పరంగా చూసామంటే దాంట్లో కమ్యూనల్ యాంగిల్ ఉంది తర్వాత పొలిటికల్ యాంగిల్ ఉంది అన్ని కూడా సెన్సిటివ్ ఏరియాస్ కాబట్టి సోషల్ మీడియా చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి కాబట్టి ఇది ఈరోజు మనం అరెస్ట్ చేయడం అనేది అందరూ ముందు చెప్పడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా సోషల్ మీడియాలో ఏ విధంగా వాడాలని ఒక హెచ్చరిక చేస్తున్నట్టు మన ఉద్దేశంతో పాటు ఈ రోజు ఈ కండక్ట్ చేయడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో ఒక కేసు ఉంది ఆ అప్పుడు కూడా మన ఇలాంటి అసంఖ్యకరమైన పోస్ట్ వేసిన మేరకే మనము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం రెండు కేసు రిజిస్టర్ చేస్తాము దాంట్లో కూడా ఒక కేసు ఇదే విధంగా అసంఖ్యకరమైన పోస్ట్ పెట్టడము ఇంకొక కేసులో కూడా ఫోర్జరీ చేసిన ఒక కేసు కూడా ఉంది చీటింగ్ ఫోర్జరీ చేసి మళ్ళీ ఈ టైం కూడా అసంఖ్యంగా పోస్ట్ వేయడం జరిగిందనమాట సో కాబట్టి ఇది ఒక మార్పు లేకుండా మళ్ళీ మళ్ళీ ఎంత చార్జ్ చెప్పినా ఎప్పుడు కూడా మన సుప్రీం కోర్ట్ అంటే మన కోర్టు హానరబుల్ కోర్టు పరంగా మనము కేసులో సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ తక్కువ ఉందంటే మనం ఫార్టీ వన్ నోటీస్ ఇస్తాము మళ్ళీ మళ్ళీ వాళ్ళు అదే రిపీటెడ్ గా చేస్తున్నప్పుడు ఆ కేసెస్ అన్ని మెన్షన్ చేస్తూ ఇలాంటి రిపీటెడ్ గా చేస్తున్నారు అనేది వాళ్ళు కోర్టు కూడా ప్రొడ్యూస్ చేస్తూ వాళ్ళని రిమాండ్ బికాస్ ఈ సోషల్ మీడియా కేసెస్ లో రౌడీ షీట్ ఓపెన్ చేయడం అనేది ప్రాక్టికలీ కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళకి ఏ విధమైన షీట్ సోషల్ మీడియాలో ఇలాంటి రచ్చకొడుతున్న వాళ్ళపై సపరేట్ షీట్ ఓపెన్ చేయడం అనేది ప్లానింగ్ ఉంది దానికి ఏం పేరు పెట్టాలని కూడా డిజైన్ చేసేవాళ్ళు జిల్లాలో ఇటువంటి గుర్తించారు ఎవరు ఉన్నారు సోషల్ మీడియాలో అట్లా ఇప్పుడు ఇప్పుడు ఐడెంటిఫై చేస్తున్నాం ఇప్పుడు నేను కొత్తదికి వచ్చాను కాబట్టి ఈ ఒక పర్సన్ వచ్చిన రోజే ఇలాంటి ఒక పర్సన్ మనకి ఐడెంటిఫై అవడం జరిగింది ఇప్పుడు లిస్ట్ తీసుకుంటున్నాం మన సెపరేట్ టీం పెట్టాము సెపరేట్ టీంలో మనకు సత్యసాయి డిస్ట్రిక్ట్ వరకు ప్రతి ఒక్క సబ్ డివిజన్ కూడా పెనుకుండాగా ఉండొచ్చు కదిరిగా ఉండొచ్చు హిందూపూర్గా ఉండొచ్చు మనకు ధర్మవరంగా ఉండచ్చు ఏ ఈవెన్ పుట్టపర్తిగా ఉండొచ్చు ప్రతి ఒక్క సబ్ డివిజన్స్ కూడా పుట్టపర్తి తప్ప రిమైనింగ్ ఆల్ సబ్ డివిజన్స్ కమ్యూనలీ అండ్ పొలిటికలీ సెన్సిటివ్ కాబట్టి సోషల్ మీడియాలో చిన్న ఒక పోస్ట్ వేసిన దానివల్ల దానికన్నా ఎఫెక్ట్ మల్టిపుల్ మల్టిపుల్ అంటే చాలా దూరం అది వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్క సోషల్ మీడియాని కూడా మనం క్షుణ్ణంగా మానిటర్ చేస్తాము దాంట్లో అసంఘీరంగా పోస్ట్ ఎవరు వేస్తారో లిస్ట్ లిస్ట్అవుట్ చేస్తున్నాము అవుట్ చేసుకుని ఎవరు కంటిన్యూస్గా గా ఇలాగా అంటే ఏదో తెలియకుండా చేయడం వేరు ఇలాగా ఇదే ఒక గా హ్యాబిట్గా పెట్టుకొని గా ఎవరు చేస్తున్నారో వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ వాళ్ళ పైన కూడా కేసెస్ రిజిస్టర్ చేస్తూ చర్యలు తీసుకోబోతుంది ప్రతిపక్ష పార్టీ ఎవరైనా అంటే పోస్ట్ ని బట్టి బట్టి వాళ్ళు ఏదైనా ఉందంటే కంప్లైంట్ ఇవ్వచ్చు ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా ఈ పర్టికులర్ సోషల్ మీడియా పోస్ట్ కూడా మన లీగల్ ఒపీనియన్ తీసుకొని వాళ్ళు అనేది కరెక్టా కాదా అని అనలైజ్ చేసే చేస్తాం ఎవరు ఈ ఇలాంటి అసభ్యకరంగా పోస్ట్ వల్ల ఇతర కమ్యూనిటీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ ఇస్ లా ఆర్డర్ ప్రాబ్లమ్ అంటే గవర్నమెంట్ కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ సీరియస్ గా తీసుకుంటుంది కాబట్టి ఒక వ్యక్తి పోస్ట్ చేయడం అది ఏ పార్టీ అయినా పర్వాలేదు అధికార పార్టీ అయినా ఉంటే ఆపోజిట్ పార్టీ వాళ్ళు పోస్ట్ చేయడం వల్ల గొడవ జరుగుతుంది అని వచ్చినప్పుడు ఎవరైనా ఒకటే కాబట్టి ఎవరైనా వాళ్ళ సరే వాళ్ళు చట్ట ప్రయోగం చర్యలు తీసుకుంటారు ఇది వరకు పరిమితం చేస్తాము తర్వాత మళ్ళీ కావాలంటే క్లోజ్ చేసిన తర్వాత జనరల్ డిస్కషన్స్ జనరల్ డిస్కషన్